Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి క్యారెట్ హల్వా నేను ఎలా చేస్తానో వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి చక్కగా చాలా సింపుల్గా ఈజీగా క్యారెట్ హల్వా అనేది నేను ఎలా చేశానో చూపిస్తాను. చూడండి, క్యారెట్ తురుము నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. సన్నగా తురుము పెట్టుకున్నాను. ఒక గ్లాస్ చిక్కటి పాలు, కాసి చల్లార్చిన పాలు తీసుకున్నాను. దాంట్లో కావలసిన డ్రై ఫ్రూట్స్, నెయ్యి, వీటితో అయితే నేను చేస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ముందుగా మనకు కావలసినంత నెయ్యి తీసుకుని ఆ నెయ్యి కొంచెం వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేసి కొంచెం ద్వారగా వేపుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేసేసి కొంచెం వేపుకుంటున్నాను. చూడండి, అలా వచ్చే వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను అవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. మరలా ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసి తురుముకున్న క్యారెట్ను దాంట్లో నెయ్యిలో వేసేసి పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోవాలి. కలుపుకుంటూ బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అవి వేగిన తర్వాత నేను చికెన్ చిక్కటి పాలు తీసుకున్నాను కదా, గ్లాస్ పాలన్నీ కూడా దాంట్లో పోసేసి ఉడికించుకోవాలి. పాలతోనే క్యారెట్ అంతా కూడా చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని దాని మీద ప్లేట్ పెట్టేస్తే మనకి క్యారెట్ అంతా కూడా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దాని మీద మూత పెట్టేసేస్తే చక్కగా మనకు ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా పాలతో క్యారెట్ అనేది మనకి చక్కగా ఉడికిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ అంతా కూడా చక్కగా ఉడికిపోయిన తర్వాత దీంట్లో నేను ఒక కప్పు పంచదార, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం నేను ఒక కప్పు తీసుకున్నాను. పావు కేజీకి ఒక కప్పు పంచదార తీసుకున్నాను. కప్పు పంచదార వేసి చక్కగా మనం కలుపుకుంటూ పంచదార అంతా కూడా పాకంలాగా వచ్చి మనకి క్యారెట్ హల్వా అనేది చక్కగా రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది ఫ్రెండ్స్. వీడియో చూసి ఒక లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా పాకం అనేది క్యారెట్ పాకం అనేది అలా రెడీ అవుతుంది. ఆ పాకంతో మనకి క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూడండి, దీంట్లో నేను ఇంకొక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. టేస్ట్గా ఉంటుంది, చక్కగా బాగుంటుంది మనకి. ఒక నెయ్యి వేసిన తర్వాత నేను ముందుగా వేపెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేసేసి కలుపుకుంటున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా క్యారెట్ హల్వా అనేది మనకి మంచిగా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. క్యారెట్ హల్వా అనేది మనకి చక్కగా రెడీ అయిపోయింది. దీంట్లో నేను లాస్ట్లో కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. యాలకుల పొడి వేసి కొంచెం కలుపుకుని తీసేసేయచ్చు. నేను వేరే గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, క్యారెట్ హల్వా అనేది మనకి చక్కగా రెడీ అయిపోయింది, చాలా బాగుంది. Thank you friends, thank you for watching.